నమస్తే సార్. ప్రస్తుతం ఇండియాకి పాకిస్తాన్ మధ్య వార్ జరుగుతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు అటాక్స్ చేసుకుంటున్నారు. నిన్న సీజ్ ఫైర్ ఒప్పందానికి ఒప్పుకున్నారు పాకిస్తాన్ వాళ్ళు. కానీ ఒప్పుకున్న రెండు మూడు గంటల్లోనే దాన్ని అతిక్రమించి వాళ్ళు మన మీద దాడి చేశారు. దీనికి మీరేమంటారు? వాళ్ళకి ఏ విధంగా మన ఆర్మీ, మన ఇండియన్ సమాధానం ఇస్తే కరెక్ట్ అంటారు?
మళ్ళీ వాళ్ళు సీజ్ ఫైర్ ఉల్లంఘించినందుకు గాను మనము మళ్ళీ మొన్న ఎట్లయితే మనం చేశామో వాళ్ళ వాళ్ళకు వాళ్ళ దానికి మనం అదే టెర్రర్ అటాక్ చేశామో వాళ్ళు చేసిన దానికి మనం కూడా పోయి మళ్ళీ వాళ్ళ దాని మీద అటాక్ చేసి వాళ్ళ భూభాగాల మీద, సైనిక స్థావరాల మీద, వాళ్ళ నౌకాదళం మీద, వాళ్ళ వాటి మీద మనం చేస్తే వాళ్ళకి ఏమైనా బుద్ధి వస్తుంది. ఎప్పుడు చేసినా కుక్కతోక వంకర అన్నట్టు ఆ పాకిస్తాన్ బుద్ధి అనేది మారది. వాళ్ళు అనేది మారే వ్యవస్థ కాదు. దాన్ని వీళ్ళు ఐక్యరాజ్య సమితి అంటారు. వాళ్ళకు దగ్గర వాళ్ళ ఓడిపోయే స్థితికి వస్తే ఏదో దే అమెరికా కాళ్ళు పట్టుకున్నాడు, లేకపోతే ఏ దేశం కాళ్ళు పట్టుకున్నాడు, వాళ్ళ దగ్గర పోవుడు. ఇప్పుడు ట్రంప్ కాళ్ళు పట్టుకున్నారు, ఓ రోజంతా కాళ్ళు పట్టుకుంటే ట్రంప్ కాళ్ళు పట్టుకుంటే ట్రంప్ మన ప్రధానమంత్రికి ఏదో చేశారు. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థితిలో ఆ దేశం ఉన్నది కాబట్టి దాని ఇప్పుడు ట్రంప్ కాళ్ళు దగ్గర పట్టుకొని ఆ పార్లమెంట్లో ఒక్కొక్క ఒక్కొక్క ఎంపీ కుక్కలకి ఎడుతున్నారు. చిన్న చిన్నపిల్లల కంటే అభిమానం వేస్తారు. అంతకుముందు రక్తం బాలిస్తాము మేము, మేర్లే వాడుతుంది, నీళ్ళు బా నీళ్ళు సింధు జలాలను మీరు బంద్ చేసినందుకు రక్తమే పారుతాను. తర్వాత వచ్చి కాలు మన కాలు పట్టుకున్నందుకు కూడా వాళ్ళకు సిగ్గు శరం లేని బతుకులు ఉన్నాయి వాళ్ళవి. చాలా వరెస్ట్ ఫెలోస్ వాళ్ళు, వాళ్ళకి ఏం లేదు. టెర్రరిస్టు IT అని సార్ సార్ చెప్పారు. ఏది మన విదేశీ జయశంకర్ IT అంటే మన దగ్గర IT, మన దగ్గర ఇంటర్నేషనల్ టెర్రరిజం అన్నట్టు IT means అని చెప్పిండు అంతకుముందు మన జయశంకర్ సార్ గారు. అప్పుడు ఒకసారి ఏదో ఏదో దేశంకి ఇంటర్వ్యూ ఇస్తూ మన IT ఏమో అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ ఐటీకి చాలా అభివృద్ధి చెందుతున్నాను. మనదేమో మనదేమో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అది ఇంటర్నేషనల్ టెర్రరిజం అన్నట్టు అలా ఉన్నది.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పెరుగుతుంటే వాళ్ళది టెర్రరిజం టెర్రరిజం.
వాళ్ళ దగ్గర టెర్రరిజం తప్ప వాళ్ళకు విద్వేషాలు రెచ్చగొట్టుడు అది తప్ప ప్రపంచంలో వాళ్ళకు ఎదిగే స్టే స్టేజ్ లేదు. ఈ యొక్క మనం కొట్టిన దెబ్బలకు వాళ్ళు ఇంకొక వంద సంవత్సరాలను కోలుకునే పరిస్థితి లేదు. ఇంకా చేస్తే ఇంకా మనం పోయి అటాక్ చేస్తే మనం ఇక్కడ ఉండి మనం అక్కడ ఎస్ ఫోర్ హండ్రెడ్ మనతో కొడితే వాళ్ళ దగ్గర పాకిస్తాను నా చైనా ఉన్నాయి, నా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని కొట్టిండు. ఏది కొట్టినా ఏది చేసినా వేస్టే. వాళ్ళ బతుకు అంతే వాళ్ళది.
వాళ్ళ స్థావరాల మీద అటాక్ చేయడం కరెక్టే, అప్పుడు వాళ్ళకి మళ్ళీ లేవలేని దెబ్బ తగులుతుంది. కానీ వాళ్ళు మళ్ళీ తిరిగి అటాక్ చేస్తారు కదా, ఈ యుద్ధం ఇంత కొనసాగుతుంది, దానివల్ల సామాన్యులు కూడా నష్టపోయే అవకాశం ఉంది. దానికి శాంతే సమాధానం కరెక్ట్ అంటారా, లేకపోతే వాళ్ళకి మనం దెబ్బతీస్తేనే కరెక్ట్ అంటారా?
దెబ్బకు దెబ్బనే సారు. ఎందుకు చెప్పన్నా, అప్పుడు అప్పుడు మన గాంధీ కానీ నెహ్రూ కానీ పెద్ద రాంగ్ స్టెప్ వేశారు.
ఎప్పుడైతే మనం ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయిందో అక్కడ నుంచి ట్రైన్లలో వాళ్ళను మన హిందువులను ఊచకోత కోసి పంపినప్పుడు, మనం ఊచకోత పంపేది అదేంత ఏం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా అక్కడే పంపించేసిన తర్వాత ఎవరిది వాళ్ళు ఎవరిది వాళ్ళు డివైడ్ అయినప్పుడు డివైడ్ అన్నదమ్ములకు విడ విడిపోయినప్పుడు విడిపోవాలి. దాన్ని ఈ నెహ్రూ గాంధీ ఏం చేసిండు, దాన్ని ప్రొలాంగ్ చేసిండ్రు. దాని తర్వాత ఈ Congress party అనేది ఏం చేసింది అంటే దాన్ని ఇంకా పెంచి పోషించింది, ఓట్ల బ్యాంక్ కోసం వీళ్ళని చేసుకున్నది. అది తప్ప ఏం లేదు అక్కడ. వాళ్ళని వాళ్ళని సంకలు వేసుకుంటే వీళ్ళ ఓట్లు వస్తాయని అంతే తప్ప కానీ వేరే ఏ ఉద్దేశం లేదు. ఇక్కడ రాజకీయ నాయకులు ఇన్నేళ్ళు ప్రజలు చదువుకోక వాళ్ళు అనేది మూర్ఖత్వం ఉంచేది. ఎందుకంటే వీళ్ళు చదువుకుంటే ఏడ విజ్ఞానవంతులైతే విజ్ఞానవంతులైతే ఎప్పుడైతే వాళ్ళకి తెలుస్తుందో, తెలిసిన తర్వాత మాకు ఓట్లు రావని తెలిసిందో అప్పుడు వాళ్ళని అదే స్థాయిగా అదే దా ఇప్పుడు పాకిస్తాన్లో కూడా అదే పరిస్థితి. అక్కడ వాళ్ళకి విద్య ఉండదు, వైద్యం ఉండదు, ఏది ఉండదు. వాళ్ళు రోజు గదే చిన్న చిన్న వంద రెండు వందలు చేసుకొని బతికే వాళ్ళకి ఎప్పటికీ అదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళని అదే ఉంచి వాళ్ళ మూర్ఖత్వము, మతము మతం అని మూర్ఖత్వం. ఇక్కడ మన రాజకీయ నాయకులు ఏం చేసింది కదా అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేసిందంటే ఈ గత పాలకులు చేసినది ఏంటంటే మనల్ని వీళ్ళను హిందువులను బుజ్జగించి ముస్లింలను బుజ్జగించి వాళ్ళ ఓట్లు దండుకునేందుకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలు వాళ్ళు వచ్చిన తర్వాత బలహీన వర్గాలు అని చెప్పి ఎవరికి డెవలప్ చేసిండ్రు? వీళ్ళ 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 పబ్బం కలుపుకొని వీళ్ళు డెవలప్ అయిన తప్ప రాజకీయ నాయకులు తప్ప వాళ్ళని పోనీ ముస్లింలను డెవలప్ చేసిండ్లా? లేదు. ముస్లింలో కొన్ని వర్గాలను చేసిండ్రు, ఏది ఒక రెండు వర్గాలు తప్ప వేరే ఇప్పుడు వేరే ముస్లింలు కూడా ఒక ఏడెనిమిది ఏడెనిమిది రకాల మతాలు ఉంటాయి, అదే మళ్ళీ కులాలు ఉంటాయి. వాళ్ళు డెవలప్ కాలేదు. ఓన్లీ రెండు రెండు కులాలే వాళ్ళు దాని రెండు మూడు కులాలే డెవలప్ అయ్యారు. ఈడ వీళ్ళు కూడా అంతే, హిందువులను విభజించి పాలించి కూడా చేసి ఇక్కడ కూడా అదే పరిస్థితి చేసిండు. వాళ్ళు ఓట్లు దండుకొని వీళ్ళు రాజకీయ పబ్బం కట్టుకొని వాళ్ళు రాజకీయంగా ఎదిగినందుకు తప్ప కానీ వేరే ఉద్దేశం ఏం లేదు ఇందులో. ఆడ కూడా అంతే, పాకిస్తాన్లో కూడా అంతే. వాళ్ళకు కూడా తెలియదు, అక్కడ ప్రజలకు తెలియదు. వాళ్ళకు చిన్నప్పటి నుంచి నూరి పోస్తూనే ఉంటారు. నూరి పోసి నూరి పోసి చిన్నపిల్లలకు మనం ఏ ఇప్పుడు మంచి చెప్తే మంచి మంచి పట్టుకుంటారు, చెడు చెప్తే చెడు పట్టుకుంటారు. వాళ్ళకి చెప్ప చిన్నప్పటి నుంచి వాళ్ళకి టెర్రరిజము అదే నూరి పోస్తే ఇండియాకు వ్యతిరేకంగా మద్రసాలు పెట్టుడు. ఇక్కడ కూడా బీహార్లు ఉన్నాయి, మన ఇక్కడ ఈశాన్య రాష్ట్రాలలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. మద్రసాలు పెట్టుడు, అక్కడ నుండి ఫండింగ్ తెచ్చుడు, ఇదంతా ఉన్నది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కొంచెం మారింది, వాళ్ళకు కూడా విజ్ఞానం వస్తుంది. కొంత కొంత ఒకేసారి మొత్తం తుడిచిపెట్టుకొని పోదు, కొంచెం కొంచెం పోతుంది. పోకపోతే వాళ్ళ కర్మ, మనం ఏం చేస్తాం?
Modi పాలనలో ఆయన సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారంటారా? ఆయన పాలన ఎలా ఉంది Modi ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి సెన్సిటివ్ సిచ్యువేషన్లో ఆయన డెసిషన్స్ కానీ ఆయన రూలింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి, హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్నేషనల్గా విశ్వగురు అని వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రధానమంత్రి మన ఇండియాలో ఉన్న ప్రధానమంత్రి ఈ డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల ఏ ప్రధానమంత్రి చెయ్యని పరి పని ఆయన చేస్తున్నాడు. అందుకోసం విశ్వగురువు. ఎప్పుడైనా మనకు అప్పుడు పాకిస్తాన్ యుద్ధం వచ్చినప్పుడు సెవెంటీ వన్లో వచ్చినప్పుడు మనకు సోవియట్ యూనియన్ ఆదుకోని పరిస్థితి ఉంటే ఇవాళ మనం ఈ పరిస్థితులు ఉండకపో. అప్పుడు అమెరికా అనేది పాకిస్తాన్ పాకిస్తాన్ ఉండే. అప్పుడు సోవియట్ యూనియన్ మనకు వచ్చింది. ఎప్పుడైనా మన big brother is Soviet Union. ఇప్పుడు రెండింటిని కలిపి ఒకే తాటి మీద నడిపించిన వ్యక్తి ఎవరంటే అమెరికాను సోవియట్ యూనియన్ కల్పించి ఇద్దరిని రాజీకి చేసి ఈ ఇప్పుడు ఈ సర్జికల్ స్ట్రైక్లు, ఈ యుద్ధాన్ని సింధూర్ టు సింధూర్ ఇది ఆపరే Operation sindoor చేసింది కారణము ఆయన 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 ఎంత తెలివి ఉంటే చెప్పాలి, ఎంత విజ్ఞత ఉంటే మొత్తం అన్ని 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 రా ఇప్పుడు ఒకే ఒకటి తుర్కిస్తాన్ తప్ప ఏ ప్రపంచంలో ఏ దేశమైనా చైనాకి ఏదైనా మన పాకిస్తాన్కి ఏదైనా ఇచ్చిలా ఎవ్వరు ఇవ్వలేదు.
Operation Sindoor.
అది ఏంటంటే మన యొక్క విదేశీ వ్యవహార విదేశీ విదేశీ వ్యవహారాలలో ఆయన చేసిన కృషి, ఆయన పట్టుదల, ఆయన కార్యదీక్షత.
Thank you thank you so much అండి.
Okay.
Thank you sir.